భీమిలి వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నేను ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళకి పిలిచి కార్యకర్తల మీటింగ్ పెట్టి చెప్పడం జరుగుతుంది.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు సార్, ఒక మాట, మంత్రిగా ఉన్నప్పుడు రుషికొండ భీమిలి నియోజకవర్గం ఉంది కదా, మంత్రిగా ఉన్నప్పుడు అంతకుముందు కూడా అక్కడ టూరిజం కాటేజీల మీద చాలా మీటింగ్లు పెట్టేవారు. ఆ ప్యాలెస్ నిర్మాణం విషయంలో మీరు ఎప్పుడైనా జగన్ గారిని అడిగారా వద్దని? అంటే మీ అభిప్రాయం చెప్పారా?
సరే, మన అవకాశం వరకు కదా చెప్తాను, తర్వాత అన్నీ మీకు అన్నీ ఒకరోజు ఎందుకు, ఇది ఓన్లీ పొలిటికల్ కన్ఫర్మ్ అవుదాం.
అది మన నియోజకవర్గం ఉంది కదా.
ఓకే, రిజిగ్నేషన్ ఇంకేమైనా అడుగుతారా? ఏమైనా ఉంటే ఇప్పుడు అడగండి, మళ్ళీ మీరు
వేరే పార్టీ ఏ పార్టీ అని చెప్తే
మీరు వెళ్ళాలి సార్, బీజేపీకి వెళ్ళిన తర్వాత అడుగుతారు.
మాట్లాడదాం. అది చెప్తా.
సార్ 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 ఆరు నెలల కూటమి పాలన ఎలా ఉంది సార్? ఆరు నెలల కూటమి పాలన ఎలా ఉంది?
కూటమి పాలన ప్రస్తుతానికి బాగానే ఉంది కదా, బా ఐదేళ్ళు అయింది
సార్ బస్సు ఇవ్వలేదు సార్ కూటమి ప్రభుత్వం. ఫ్రీ బస్సు అన్నారు, ఫ్రీ బస్సు లేదు
కాదు బ్రదర్, టైం ఉంది కదా ఇంకా, అప్పుడే it's too early.
ఆగస్టులో చేశారు sir, November December వచ్చింది. సార్ ఇంకోటి, ఇప్పుడు వైసీపీ నుంచి గెలిచిన పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళటం లేదు, ఏం సలహా ఇస్తారా మీరు? అంటే ప్రజా సమస్యలు అక్కడ చర్చించమని.
ఏమంటే ప్రజలు ఎన్నుకున్నది ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళమని, కంపల్సరీ వెళ్ళాలి. అది వెళితారు, వెళ్ళమనే కదా. అలా ఇప్పుడు మనం మనం వెళ్ళగలం అసెంబ్లీకి? మనం ఎన్నుకోలేదు కదా,
సార్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం లేదు.
అదే కదా బాధ.
శ్రీనివాస్ గారు, సార్ మీరు మాట్లాడుతూ మాట్లాడుతూనే పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగబాబు అందరికీ thanks చెప్పారంటే మీరు రాజకీయాల్లోకి అటు నుంచి వచ్చారు కాబట్టి. ఇవాళ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నాడు పవన్ కళ్యాణ్. సో మళ్ళీ అతి తొందరలోనే మేము ఆశించవచ్చా మీరు జనసేన వైపు వెళ్ళిపోతున్నారా టీడీపీ వైపు?
చూద్దాం సార్. కాదు
ఎందుకంటే మీ గురువు గారు టీడీపీలో ఉన్నారు కాబట్టి అదే నియోజకవర్గం నుంచి మీరు జనసేన నుంచి ఏమైనా ప్రాతినిధ్యం వహిస్తారు?
అది అదేం లేదు, అదేం లేదు, కానీ మన డెస్టినీ తెలియదు కదా, ఎలా ఉందో అలా జరుగుతుంది అంతే. He will decide.
మీరు డిసైడ్ అయితే ఆల్రెడీ
అంతా మన మన చేతిలో ఏముండదు, అంతా పైవాడు డిసైడ్ చేస్తాం.
సార్ ఇందాక వచ్చిన ఫోన్లు ఎవరు సార్?
చేయకుండా ఎలా ఉంటారు?
సార్ ఇందాక వచ్చిన ఫోన్లు ఎవరు సార్?
అది మా వాళ్ళు, మా నాయకులకి చెప్తాం,
ఏం ఏమన్నారు వాళ్ళు వద్దని చెప్పి?
అలా తెలుసు కదా ప్రాబ్లం ఏంటో. అది
టీడీపీ నాయకులు టచ్లో ఉన్నారని అన్నారు. టీడీపీ నాయకులు టచ్లో అంటే అప్పుడే కోవిడ్ వచ్చారు.
ఎవరితోటి?
టీడీపీ నాయకులు టచ్లో ఉన్నారు. అయ్యిందా ఎంపీ గారు అందరూ రైలు వచ్చారు.
ఓకేనా?
Okay sir.
Thank you, thank you. నమస్కారం. మీ అందరి దగ్గరికి రావటానికి ఎలక్షన్స్ తర్వాత ప్రధానమైన కారణం ఏంటంటే, మీరు అందరూ చూస్తున్నారు.